ఇప్పుడే మనం చూసుకుంటే మరో ఏపీలో మరో దారుణ సంఘటన. చంద్రబాబు లోకేష్ గెలిచారని సంబరపడతారా? నా ముందే చంద్రబాబు లోకేష్ను పొగుడుతారా? వాళ్ళు ఎన్ని రోజులు అధికారంలో ఉంటారో చూస్తా అంటూ వైకాపా నాయకుడు ఒకరు హోటల్లో ఇద్దరితో గొడవకు దిగి దాడికైతే ప్రయత్నించారు. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, నా ముందే చంద్రబాబు లోకేష్ను పొగుడుతారా, వాళ్ళు ఎన్ని రోజులు అధికారంలో ఉంటారో చూస్తా అంటూ వైకాపా నాయకుడు ఒకరు హోటల్లో ఇద్దరితో గొడవకు దిగి దాడికి ప్రయత్నించాడు. ఆ తర్వాత అతని అనుచరులు కారులో వెంబడించి దాడి చేయబోయారు. బాధితుల ఫిర్యాదు మేరకు వైకాపా నాయకుడు నాగార్జున యాదవ్ అనుచరులుగా భావిస్తున్న ఐదుగురిపై ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. పోలీసుల పథకం ప్రకారం కంచికచర్ల మండలం మోగులూరుకు చెందిన గద్దె శివకృష్ణ, కొత్తపేటకు చెందిన అబ్బూరి శివనాగేశ్వరరావు జూన్ ఐదున విజయవాడ నోవాటెల్ హోటల్లో టిఫిన్ చేస్తూ చంద్రబాబు లోకేష్ల విజయాల గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎదురు టేబుల్ దగ్గర ఉన్న ఒక వ్యక్తి వీరి వైపు దూసుకొచ్చాడు. చంద్రబాబు లోకేష్ను పొగుడుతోర్రా అంటూ దాడికైతే పాల్పడ్డాడు. హోటల్ సిబ్బంది అడ్డుకోవడంతో ఆగాడు. ఈ నెల పదిన విజయవాడ నుంచి కంచికచర్లకు శివకృష్ణ, శివనాగేశ్వరరావులు కారులో వెళ్తూ ఉండగా వారిని మరో కారులో కొందరు వెంబడించారు. పరిటాల వైపు వెళ్తూ వెళ్లేందుకు అండర్ పాస్లోకి రాగానే అడ్డగించారు. మా నాయకుడు నాగార్జున యాదవ్కే ఎదురు మాట్లాడతారా? చంద్రబాబు లోకేష్ గెలిచారని నోవాటెల్ హోటల్లో నాగార్జున యాదవ్ ఎదుటే సంబరాలు చేసుకుంటారా? హోటల్ వారు అడ్డుకోరాక అడ్డు రాకపోతే ఆ రోజే మీరు చచ్చిపోయేవాళ్ళు. అక్కడ మిమ్మల్ని కొట్టినా చంపినా దిక్కే ఇక్కడ దిక్కెవరు అంటూ దుర్భాషలాడుతూ కొట్టబోయారు. అంతలో అటుగా బస్సులు ఇతర వాహనాలు వస్తూ ఉండటంతో విజయవాడ వైపు వెళ్ళిపోయారు. ఈ మేరకు బాధితుల ఫిర్యాదు మేరకు తమపై దాడికి ప్రయత్నించిన నాగార్జున యాదవ్ అతని అనుచరులపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి చెప్తున్నారనమాట. సో ఈ విధంగా పట్టపగలే ఎంత దారుణానికి టీడీపీ నాయకులు అదే సామాన్య ప్రజలపై ఇలా వైకాపా నాయకులు దాడి చేయడం వారికి ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి అంటున్నారు. సో ఇదన్నమాట బ్రేకింగ్ న్యూస్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.